pratidhwaniకి స్వాగతం. ఓటర్ కార్డులు, ఆధార్ నెంబర్ల అనుసంధానంపై కీలక నిర్ణయం తీసుకుంది కేంద్ర ఎన్నికల సంఘం. ఇందుకు సంబంధించిన సాంకేతిక అంశాలపై త్వరలోనే ఆధార్ అథారిటీతో సంప్రదింపులు ప్రారంభించనున్నట్లు వెల్లడించింది. ఈ ప్రకటన వెలువడింది కూడా కేంద్ర హోంశాఖ వర్గాలతో ఈసీ ఉన్నత స్థాయి సమావేశం తర్వాతనే. ఎన్నికల సంఘం, ఆధార్ యంత్రాంగం, హోంశాఖ కార్యదర్శుల మధ్య సుదీర్ఘ మంతనాల తర్వాత వచ్చిన నిర్ణయం కావడంతో ఇవాళ కాకపోతే రేపు అమలు మాత్రం పక్కానే అంటున్నాయి రాజకీయ వర్గాలు. ఆ క్రమంలోనే ఏకపక్షంగా కాకుండా చర్చలు, సమ్మతి ఆధారంగానే ముందుకు వెళ్లాలంటున్నాయి పార్టీలు. మరి ఉన్నట్లుండి ఈసీ ఓటర్ ఆధార్ లింకింగ్ను మళ్లీ తెరపైకి ఎందుకు తెచ్చింది? న్యాయపరమైన చిక్కులెలా దాటుతారు? దీని ద్వారా అసలు ఏమేం ప్రయోజనాలు ఆశిస్తున్నారు? ఇదే అంశంపై నేటి pratidhwani చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ దుగ్గరాజు శ్రీనివాసరావు గారు, సీనియర్ పాత్రికేయులు, భరత్ భూషణ్ గారు, పొలిటికల్ స్ట్రాటజిస్ట్. ముందుగా శ్రీనివాసరావు గారు, ఓటర్ ఆధార్ అనుసంధానం దిశగా హోంశాఖ ఆధార్ యంత్రాంగంతో భేటీ రూపంలో కేంద్ర ఎన్నికల సంఘం ప్రారంభించిన కసరత్తు ఉద్దేశాలేంటి?
అంటే ఇది కొత్తగా ప్రారంభించినటువంటిది ఏమీ కాదండి. ఈ కసరత్తు దాదాపుగా దశాబ్ద కాలంగా సాగుతూనే ఉంది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఒక ప్రధాన ఎన్నికల కమిషనర్ రంగంలోకి వచ్చారు కాబట్టి ఆయన మళ్ళీ పాత సమస్యని లేదా పాతగా ఉండిపోయినటువంటి అంశాన్ని మళ్ళీ వెనక్కి దుమ్ము దులిపి మరొకసారి తన ప్రయత్నంగా చేస్తున్నాడేమో, కానీ ఇదైతే చాలా కాలంగా నడుస్తున్నటువంటి వివాదమే. అయితే ఇప్పుడే ఎందుకు అనే ప్రశ్న రావటానికి మరొక రాజకీయ కోణంలో కనుక చూసినట్టయితే పశ్చిమ బెంగాల్లో ఈ ఎన్నికల లిస్ట్ మీద అంటే జాబితా మీద పలు రకాల ప్రశ్నలు వస్తున్నాయి. సో అక్కడ ఎపిక్ నెంబర్ ఉన్నటువంటివి ఒకే నెంబరు పలు ఓటర్లకు ఉండటం, అదేవిధంగా మహారాష్ట్రలో జరిగినటువంటి ఎన్నికల్లో కూడా ఓటర్ల విషయంలో ఏదో ఓటర్లు పెరిగాయి అనేటువంటి ప్రతిపక్షాల ఫిర్యాదు, ఇలాంటి విమర్శల్ని ఎన్నికల సంఘం ఎదుర్కోవాల్సి వస్తోంది ఇప్పుడు. సో రాజకీయపరమైనటువంటి దాడి ఎన్నికల సంఘం మీద జరుగుతోంది కాబట్టి ఇప్పుడు అది సమాధానం చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో ఉంది. సో ఇది తప్పించుకోవడం కోసం, అంటే ఒక వివాదం చెలరేగింది కాబట్టి, ఎన్నికల జాబితాల మీద వివాదం వచ్చింది కాబట్టి లేదా సందేహాలు మొదలయ్యాయి కాబట్టి దానికి సమాధానం చెప్పాల్సినటువంటి ఎన్నికల సంఘం, సరే మేము ఇంకా మా నిబద్ధత నిరూపించుకోవడానికి మేము కొత్త యత్నం చేస్తున్నాం, ఇక్కడి నుంచి మేము ఈ ఆధార్ని ఓటర్ కార్డుని నెంబరుని రెండు కలుపుతున్నాం కాబట్టి ఇక ముందు ఎటువంటి తప్పులు కానీ జరిగేటువంటి అవకాశం లేదు అని చెప్పడం కోసం ఇప్పుడు ప్రారంభించిందా అనేటువంటిది సహజంగా వస్తున్న సందేహం.
అయితే చాలా కాలంగా నడుస్తోంది కాబట్టి 2015లో ప్రారంభమై అనేక న్యాయపరమైన చిక్కులు, రాజకీయ అడ్డంకులు అన్నీ ఎదుర్కొని ఒక దశ తర్వాత ఒక దశ ముందుకు వెళ్తున్నాం కాబట్టి, ఇప్పుడు ఏదో ఒక రోజు తప్పనిసరిగా చేయాల్సినటువంటి దాన్ని ఇప్పుడు సరిగ్గా చేస్తే బాగుంటుంది. అది కూడా 2025లో చివరిలోను 2026లోను పలు రాష్ట్రాల్లో ఎన్నికలు రాబోతున్నాయి. అంతిమంగా రెండు వీళ్ళు వన్ నేషన్ వన్ ఎలక్షన్ కూడా వెళ్ళబోతున్నారు కాబట్టి సో ఆ కాలానికల్లా ఎన్నికల యొక్క ఓటర్ల జాబితాలో ఎటువంటి తప్పిదాలు లేవు మా వైపు నుంచి అని నిరూపించుకునేందుకు ఎన్నికల సంఘం చేస్తున్నటువంటి ప్రయత్నంలాగా కనిపిస్తోందండి.
ఓకే భరత్ భూషణ్ గారు, ఓటర్ జాబితాల్లో లోపాలు, అవకతవకలపై ఉన్న ఆరోపణలు ఎక్కడా కనిపించవు. అయినా ఓటర్ ఆధార్ కార్డ్ లింకింగ్ ఇంతకాలం ఎందుకు సాధ్యం కావడం లేదు? అయితే ఏమవుతుంది?
Aadhaar card voter ID link చేయడం అనేది ఎలక్షన్ కమిషన్ ఎన్నికల సంఘం ఎప్పుడో 2015లోనే స్టార్ట్ చేసింది. అయితే సుప్రీంకోర్టు అదే సంవత్సరంలో అక్టోబర్లో ఇచ్చిన ఒక తీర్పు వలన ఆపేశారు. సో ఆ తీర్పు యొక్క సారాంశం ఏమిటంటే, ఆధార్ కార్డ్ అనేది మన సిటిజన్షిప్కి ప్రూఫ్ కాదు, ఓన్లీ గుర్తింపు కార్డు మాత్రమే. దాన్ని ఎక్కడెక్కడ ఎలా వాడాలి అనే దానికి కొన్ని నిర్దేశిత గైడ్లైన్స్ ఇచ్చిందనమాట సుప్రీంకోర్టు. అందువల్ల అప్పుడు ఆపేశారు. తర్వాత మళ్ళీ election rules, then election laws amend చేసి 2021-22 నుంచి వాలంటరీగా ఇవ్వచ్చు ఆధార్ కార్డు అని చెప్పేసి అనౌన్స్ చేసి కంటిన్యూ చేస్తున్నారు, వాలంటరీగా ఇవ్వచ్చు అని. అయితే ఎన్నికల జాబితాలో జనరల్గా అవకతవకలు ఉండడం అనేది, వాటి మీద కంప్లైంట్స్ రావడం అనేది కామన్గా జరుగుతున్న ఒక ఫినామినా. అది ఇట్లా ఉన్న క్రమంలో కూడా ఇది ఇంకా ఎందుకు డిలే అవుతుంది అని అంటే, ఇటువైపు ఉన్న ఆధార్ యొక్క డేటా కూడా, సార్వత్రిక డేటా ఆధార్ది ఏదైతే ఉందో అది కూడా ఫుల్ ప్రూఫ్ డేటా అయి ఉండాలి. రెండు డేటా సెట్స్ ఎప్పుడైనా మీట్ అయితే ఒక డేటా ఇంకో డేటాని వ్యాలిడేట్ చేస్తుంది, ప్రూఫ్ అంటే ఇది డేటా కరెక్ట్ లేదా ఈ డేటా కరెక్ట్ అని. సో అలాంటి సిచ్యువేషన్లో ఉంది ఆధార్ లింక్. మనం ప్యాన్తో చేసినా, ఎందుతో వేరే ఏ గుర్తింపు కార్డుతో ఆధార్ లింక్ చేసినా కూడా రెండు డేటా సెట్స్ మీట్ అవుతున్నట్టు. సో రెండు డేటా సెట్స్ మీట్ అయినప్పుడు ఏమవుతుందంటే ఒక డేటా సెట్ ఇంకో డేటా సెట్ని వ్యాలిడేట్ చేస్తుంది. ఏదో ఒక యూనివర్సల్ సెట్ అంటే ఒకటి ఫుల్ ఉండాలి, ఒక పూర్తి డేటా మొత్తం డేటా ఉన్నదైతే అది అన్ని డేటా సెట్స్ని యాక్చువల్లీ వ్యాలిడేట్ చేయగలదు. అంటే మనం చూసుకుంటే ఆధార్ అనేది ఎలా వచ్చింది అని అంటే ఒక గుర్తింపు కార్డు. అంటే అప్పటికి చాలా గుర్తింపు కార్డులు ఉన్నాయి, అయినా కూడా ఆధార్ అని తీసుకొచ్చారు. ఎందుకు అని అంటే ఒక్కటి, there should be one identity card which will encompass all the services. ప్రభుత్వం ఇచ్చే అన్ని సేవలని కలగజేసేలా అన్నిటినీ కలుపుతూ ఒక గుర్తింపు కార్డు ఉండాలి అనే ఉద్దేశంతోనే ఆధార్ తీసుకొచ్చారు. అన్ని గుర్తింపు కార్డులు ఉన్న సమయంలో కూడా అయినా కూడా చాలాసార్లు కోర్టులకు వెళ్ళి లీగల్ ఇష్యూస్ అయ్యి ఆధార్ డేటా యొక్క సెక్యూరిటీ, సేఫ్టీ, ఆ డేటాని ఎవరు ఎలా వాడుతున్నారు, యూసేజ్ మిస్యూసేజ్ ఎలా అవుతుందనే దాని మీద డిబేట్స్, లీగల్ ఛాలెంజెస్ ఫేస్ చేస్తూ ఇలా కంటిన్యూ అవుతోంది ఆధార్ జర్నీ అనేది.
బేసికలీ ఏంటంటే ఒక యూనివర్సల్ డేటా ఉండాలి అందరికీ, వితౌట్ ఎనీ డూప్లికేషన్. ఇప్పుడు ఎలక్టోరల్ జాబితాలో మనం డూప్లికేషన్లు ఉన్నాయి అంటున్నాము. సో ఆధార్ డేటాలో కూడా డూప్లికేషన్లు ఉంటే సో అలానే ఇది ఇలా కంటిన్యూ అవుతూ ఉంటుంది. సో రెండు డేటా సెట్స్ ఎప్పుడు కలపాలని చూసినప్పుడు ఇదే జరుగుతుంది. అండ్ ఇది ఎందుకు ఇంత ముఖ్యమైన అంశమైనా సరే ఇంత లేట్ ఎందుకు అవుతుంది అని అంటే, ఆధార్ అనేది ఇంకా యూనివర్సల్ డేటా కార్డ్ అవ్వలేదు, ఐడి కార్డ్ అవ్వలేదు ఇండియాలో ఒకటి. రెండోది ఏంటంటే ఆధార్ ఇప్పటికీ మనం బ్యాంక్ అకౌంట్లకి, ప్యాన్కి వీటన్నిటికీ లింక్ చేసినా కూడా ఆ స్టోరీ ఈ స్టోరీ ఎందుకు డిఫరెంట్ అంటే, ఇక్కడ యూనివర్సల్ అడల్ట్ సఫరేజ్, అందరూ అడల్ట్స్కి ఓటు హక్కు ఉంది. అంటే ఇక్కడ కవర్ చేయాల్సిన లేదా లింక్ చేయాల్సిన public or people or cards ఏవైతే ఉన్నాయో చాలా ఎక్కువ ఉన్నాయి. సో ఇక్కడే అందుకే చాలా discrepancies, legal tussles, political hurdles వస్తున్నాయి.
ఓకే ఓకే శ్రీనివాసరావు గారు, ఓటర్ ఆధార్ లింకింగ్ పైలట్ ప్రాజెక్టును ఇప్పుడు చెప్పినట్టు కేంద్రం 2015లోనే ప్రారంభించిన సుప్రీం తీర్పుతో ఆగిపోయింది. సుప్రీంకోర్టు ఎందుకు అభ్యంతరం చెప్పింది అప్పుడు, ఆ కారణాలేంటి?
అంటే అప్పుడు చూసినట్టు అంటే మనకు అర్థమైనంత వరకు ఏమిటంటే, సుప్రీంకోర్టు ఇది ఐడెంటిటీ కార్డు కాదన్నారు కదా, ఇది ఓన్లీ ఒక అడ్రస్ ప్రూఫే అన్నారు కదా అని ఒక ప్రశ్న లేవనెత్తింది. రెండవది వ్యక్తిగత గోప్యత మీద ఎక్కువగా మాట్లాడిందండి. సో ఆధార్ డేటా కనుక ఇస్తే ఆ ఓటర్ యొక్క వ్యక్తిగత డేటా కూడా బయటికి లీక్ అయ్యే అవకాశం ఉంది, బహిర్గతం అయ్యేటువంటి అవకాశం ఉంది అనే సందేహం వారు వెలిబుచ్చారు సుప్రీంకోర్టు. సో కాబట్టి ఇలాంటి ఒక పౌరుడి యొక్క అతనికి సంబంధించిన వ్యక్తిగత సమాచారం ఎవరికి ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి, ఈ డేటాని భద్రపరచగలిగినటువంటి శక్తి మన దేశంలో ఉన్నటువంటి సంస్థలకు ఉన్నాయా, ఈ ప్రశ్నలు అప్పుడు వచ్చేయండి. అయితే ఇప్పటికి మనం ఇందాక చెప్పినట్టుగా భరతభూషణ్ గారు చెప్పినట్టు ప్యాన్కి లింక్ చేసాం, బ్యాంక్ అకౌంట్కి లింక్ చేసాం, మరి ఎక్కడా అటువంటి చోట్ల ఇబ్బందులు రాలేదు. అయితే వాటిని ఓటర్ జాబితాతో పోల్చలేకపోవచ్చు, కానీ మనం అక్కడ ఎటు రానటువంటి ఇబ్బంది ఇక్కడ వ్యక్తిగత గోప్యత అనేటువంటిది కేవలం ఎన్నికల సంఘానికి ఇచ్చినంత మాత్రానే ఇది వస్తుందా అనేటువంటి ప్రశ్న అప్పుడు వేసుకోలేదండి. అంత అవసరం ఏమొచ్చింది, ఇది లేకుండా కూడా ఎన్నికలు నడుస్తున్నాయి కదా, బాగానే ఉన్నాయి కదా అనేటువంటి కొంచెం ఆ గోప్యత అనేటువంటి దాని మీద, అంటే వ్యక్తిగత స్వేచ్ఛ అనేటువంటి దాని మీద, వ్యక్తిగత గోప్యత అనేటువంటి దానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినటువంటిది ఆర్గ్యుమెంట్స్ వాదనలో జరిగినప్పుడు. అది జరిగే ఆ పిటిషన్ వేసిన మేజర్ జనరల్ రిటైర్డ్ సైనికాధికారి కానీ వీరంతా కూడా వ్యక్తిగత స్వేచ్ఛ, వ్యక్తిగత సమాచారం ఇది ఎందుకు ఇవ్వాలి ప్రభుత్వానికి అనేటువంటి ఒక్క అంశం మీద ఆధారపడి ఆ తీర్పు ఇచ్చినట్టుగా అనిపిస్తుంది. కానీ ఆధార్ని తీసుకున్న ఉద్దేశం ఏమిటి? సమస్తమైనటువంటి ప్రజల యొక్క సమగ్రమైనటువంటి సమాచారం ఒక చోటికి చేర్చడం అనేటువంటిదే కదా.
అలా చేర్చిన తర్వాత ఇక ఎవరికి లీక్ అవుతుంది? ప్రభుత్వం దగ్గర ఎలాగూ ఇచ్చాం మనం ఆధార్ అథారిటీకి, ఇక వాళ్ళ దగ్గర ఉంది, భద్రంగా ఉంది. ఎక్కడైనా మోసం పోతూ మనం ఇచ్చుకుంటే సమాచారం ఇస్తున్నామేమో కానీ ఫ్రాడ్ కేసెస్లో ప్రభుత్వం ద్వారా ఇది లీక్ అయిందా అనేటువంటిది ఇంతవరకు అయినట్టుగా ఎక్కడ లేదు. అయినా సరే ఎందుకో సందేహాలు, ఏవో సందేహాలు ఉండటం వల్ల అవన్నీ నివృత్తి అవ్వకుండా మనం ఎందుకులే దీన్ని ధృవీకరించాలి, ఇప్పటికీ దీన్ని ప్రస్తుతం తాత్కాలికంగా పక్కన పెడదామనేటువంటి ఒక ఆలోచనతో సుప్రీంకోర్టు చేసినట్టే కనిపిస్తోంది. కానీ స్పష్టంగా దీనివల్ల వచ్చేటువంటి నష్టం ఇది, ఆధార్ని ఓటర్ కార్డ్ని లింక్ చేసినందువల్ల వచ్చే నష్టం ఇది, దీనివల్ల ఇదిగో వీళ్ళకి ఇబ్బంది, దీనివల్ల వీళ్ళకి నష్టం జరుగుతుంది అనేటువంటి ఆలోచన కానీ అలాంటి వాక్యం కానీ ఎక్కడా కూడా సుప్రీంకోర్టు చెప్పలేదండి.
ఓకే
ఏవో కొన్ని సందేహాలు ఉన్నాయి, వాటి గురించినటువంటి ఆ సందేహాలకు తగిన సమాధానాలు రాబట్టి ఆ తర్వాత చూద్దాం అనుకున్నట్టుగా ఆ రోజు దాన్ని అట్లా దాటవేతగా వేసేసి వదిలేసిందండి.
ఓకే భరత్ భూషణ్ గారు, ఓటర్ కార్డులకు సంబంధించి రాజ్యాంగంలోని ఆర్టికల్ 326 ప్రజా ప్రాతినిధ్య చట్టం ఏం చెప్తున్నాయి? అవి సుప్రీంకోర్టు తీర్పులు దాటి ఈ అనుసంధానం సాధ్యమేనా?
ఓటర్ ఐడి కార్డు లేదా రిజిస్ట్రేషన్ ఆఫ్ ఎలక్టోరల్స్, ఓటర్ని రిజిస్టర్ చేయడం అనే దాని వెనకాల ఎలక్షన్ లాస్ అమెండ్మెంట్ యాక్ట్ అని ఒకటి ఉంది, and registration of electors rules అని ఒకటి ఉంది. వీటి బేసిస్ మీదనే ఎలక్షన్ కమిషన్ ఇప్పటికీ ఆల్రెడీ చాలా కొన్ని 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 కోట్ల మంది ఆధార్ డేటా ఆల్రెడీ ఓటర్ లీకి సీడ్ అయిపోయింది, ఆల్రెడీ లింక్ అయి ఉంది. ఇదే విషయం సుప్రీంకోర్టు కూడా ఎన్నికల కమిషన్ యాక్చువల్లీ తెలిపింది. అయితే ఈ లీగల్ టజిల్స్ అనేవి ఎక్కడ ఎక్కడ ప్రాబ్లమాటిక్ అవ్వచ్చు అంటే, ఎస్పెషల్లీ ఆధార్ కార్డ్ అనేది it is only identity proof, not a proof of citizenship. అంటే పౌరసత్వం యొక్క ఇది తెలిపే పత్రం కాదు అని చెప్పేసి ఆధార్ కార్డ్ మీద ప్రింట్ చేస్తారు. ఇది కూడా court guide లైనే.
Yes yes
అంటే ఏంటి ఇక్కడ ఏం చెప్తున్నారు, ఒక పౌరుడు కాకపోయినా సరే ఆధార్ కార్డ్ తీసుకోవచ్చు ఇండియాలో ఎవరో ఒకరు. సో ఇప్పుడు ఈ ఆధార్ని ఓటర్ ఐడిని లింక్ చేస్తే ఒక పౌరుడు కాని వ్యక్తికి ఒక ఓటర్ ఐడి తీసుకోవడానికి ఒక యాక్సెస్ వచ్చినట్టు. అంటే మనం చూస్తున్నాం, అంటే చాలా డిఫరెంట్ ఐడి కార్డ్స్ ఉండగా ఆధార్ కార్డ్ని వాటన్నిటికీ పైన పెట్టి అన్నిటిని లింక్ చేసుకుంటూ వెళ్తున్నారు. సో ఇక్కడ ఎన్నికల సంఘం లేదా ఓటరు జాబితా ఇక్కడ వచ్చేటప్పటికి ప్రైవసీ, వ్యక్తిగత సమాచారము ఎంతవరకు ఎక్కడ బయటికి వెళ్తుంది అన్నది ఒక కన్సర్న్ అయితే, రెండో మెయిన్ కన్సర్న్ వచ్చేసి నేషన్, మన సిటిజన్ కాని వాళ్ళు కూడా ఓటర్ ఐడి తీసుకోవడానికి ఒక ఆస్కారం క్రియేట్ చేస్తున్న లాంటిది కూడా అవుతుంది. అంటే ఇది మనం ఒక దెబ్బ తగిలిందని మందు పూసుకుంటూ ఉంటాం, సో ఇంకొక చోట ఇంకేదో అవుతుందన్నమాట. ఆ మందు ఇక్కడ దెబ్బని హీల్ చేస్తుంది, కానీ ఇంకో చోట ఇంకేదో సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది ఇలాంటిది అనమాట. అందుకే ఇది చాలా ఒక కాంప్లెక్స్, చాలా చాలా క్లిష్టమైన ఒక ప్రక్రియ.
ఇప్పుడు ఎన్నికల సంఘం ఇప్పుడు ఎందుకు తీసుకొచ్చింది అనేది అని అంటే పొలిటికల్ రీజన్. ఇప్పుడు ఈ ఎన్నికల సంఘం voter list like duplication of voters, same EPIC numbers different స్టేట్స్లో డిఫరెంట్ ఓటర్స్కి ఉండడం, ఇలాంటివన్నీ ఎన్నికల సంఘం ఇప్పుడు చెప్పింది, ఇవన్నీ వచ్చాయి బయటపడ్డాయని. సో వాళ్ళ ఇంటిగ్రిటీని కాపాడుకోవడానికి వాళ్ళు తీసుకోవాల్సిన స్టెప్ ఎలా చేయగలరు అని అంటే, గ్రౌండ్ మీద ఐడెంటిఫై చేసి వీళ్ళు ఓటరు వీళ్ళు కాదు అని ఐడెంటిఫై చేయడం కాకుండా ఒక universal data like Aadhaar.
Okay.
Aadhaar అనేది లైక్ యూనివర్సల్ అంతేకాని ఒక యూనివర్సల్ డేటా కాదు. దాన్ని హెల్ప్తో మనం వీటన్నిటిని డూప్లికేషన్స్ని తీసేయచ్చు అనే ఒక ఐడియాతోనే యాక్చువల్లీ ముందుకు వచ్చారు. ఇది జరిగితే యాక్చువల్లీ మంచే జరుగుతుంది. బట్ దీనికి చాలా చాలా ఛాలెంజెస్ ఉన్నాయి ముందర ముందర. ఎన్నికల కమిషన్ అయినా, గవర్నమెంట్ అయినా, ఇప్పుడు కోర్ట్ అయినా, ప్రజలైనా అందరికీ ఇది మంచే జరుగుతుంది అని అందరినీ కన్విన్స్ చేసి చేయగలగడం అనేది అన్నిటికంటే క్లిష్టమైన పని ఇప్పుడు.
Okay, right. Srinivasarao గారు, అయితే ఇక్కడ ఒక ప్రశ్న ఉంది. ఇంతకుముందు భరత్ భూషణ్ గారు డిస్కస్ చేశారు ఆ పాయింట్ని. మనందరికీ ఇచ్చే ఆధార్ కార్డులపైనే ఆధార్ గుర్తింపు కోసం తప్ప పౌరసత్వానికి ధృవీకరణ కాదని, మరి దాని ఆధారంగా ఓటు హక్కు సరైందేనా?
అదే ఒక చిత్రం అనిపిస్తుంది నాకు కూడా. కేవలం ఆ అడ్రస్ ప్రూఫ్ కోసం అయితే ఇంత ఎక్సర్సైజ్ అవసరమా అసలు? మొత్తం దేశవ్యాప్తంగా ఎంతకాలం వృధా అయింది, ఎంతకాలం వృధా సమయం అయిపోయింది, ఎంత డబ్బులు ఖర్చు పెట్టారు. ఆ పైగా తీసుకున్నటువంటి డేటా ఏమిటి? కేవలం వేలిముద్రలే కదా, ఐరిస్ కూడా తీసుకున్నారు. ఆ తీసుకున్నప్పుడు దాన్ని ఇదే ఐడెంటిటీ కార్డుగా ఎందుకు మార్చకూడదు? దాని ఇది ఓన్లీ అడ్రస్ ప్రూఫ్ కోసమే అనేటువంటి ఆలోచన ఎందుకు వచ్చిందో తెలియదు. ఇది పౌరుడి గుర్తింపు కార్డుగా కనుక మార్చగలిగితే చాలా సమస్యలు తీరిపోతాయండి. సో కాదు, ఇది కేవలం చిరునామాకు సంబంధించినటువంటి చిరునామా ధృవీకరణ పత్రం కాదు, ఇది పౌరుడి యొక్క ధృవీకరణ పత్రం అనేటువంటి వాక్యం కనుక దాంట్లో చేరిస్తే ఎలా ఉంటుంది? ఒకవేళ చేర్చటానికి ఉన్నటువంటి చట్టబద్ధమైనటువంటివి లేదా సాంకేతికపరమైనటువంటి విషయాలు ఏమిటి అనేది అధ్యయనం చేయాలండి. ఇప్పుడు మన దేశంలో జనన మరణాలు అనేటువంటివి ధృవీకరణ లేదా రిజిస్టర్ అనేటువంటి నిర్బంధం అయిపోయింది కదా. సో ప్రతి పౌరుడు కూడా పుట్టినప్పుడు ఎక్కడ పుట్టాడు, ఏ ఊళ్ళో పుట్టాడు అనేది ధృవీకరించబడి వాడి తయారవుతుంది కదా. ఆ డేటాని ఆధారంగా ఒక వయసు తర్వాత తీసుకొని చేసుకుంటూ పోతే ఇది పౌర ధృవీకరణగా ఎందుకు కాకుండా పోతుంది? నీ పుట్టినరోజు పుట్టిన తేదీ మున్సిపాలిటీలోనో పంచాయతీలోనో ఎక్కడొక నగరపాలక సంస్థలోనో తీసుకుంటున్నాం. దీని ఆధారం మీద స్కూల్ సర్టిఫికెట్ ఎంటర్ అవుతున్నాయి. స్కూల్ సర్టిఫికెట్ తర్వాత మిగతా వస్తున్నాయి. సో కాబట్టి ఆధార్ అనేటువంటిది పౌరుడి గుర్తింపే. వాడు ఎక్కడైనా ఒక రాష్ట్రంలో కానీ ఇంకో చోటికి కానీ మారితే అడ్రస్ సవరించుకోమను, కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా ఇది పౌరసత్వానికి సంబంధించినటువంటిదే అని చట్టాన్ని మారిస్తే ఎలా ఉంటుంది అనేటువంటిది రాజకీయ పార్టీలు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉందండి. సో రాజకీయ పార్టీలు ఎంతసేపటికి కూడా ప్రాథమిక హక్కులకు భంగం కలుగుతుంది అనేటువంటి పదం మీద మాట్లాడుతున్నారు. ప్రాథమిక హక్కులకు భంగం కలిగి అంత సమస్య ఉందా దీంట్లో? ప్రాథమిక హక్కులు అనేటువంటి పదాన్ని పట్టుకొని మన దొంగ ఓట్లతో గెలుచుకునేటువంటి ప్రజాస్వామ్యం ఏం ప్రజాస్వామ్యం అవుతుంది? కాబట్టి ఎక్కడో ఉన్నటువంటి తేడా ఏదైతే ఉందో, ఆధార్ కార్డు కేవలం అడ్రస్కి అనేటువంటి విషయాన్ని ఓటర్ కార్డుకి వేరే గుర్తింపు అనేటువంటి తీసేసి అసలు మొత్తం ఒకటి. తర్వాత Aadhaar card పౌరులు కాని వాళ్ళకి అసలు ఇవ్వాల్సిన అవసరం ఏమిటి?
Okay
మన పౌరులు కానిటువంటి వాళ్ళకి ఒకవేళ ఏదైనా కారణంతో వాళ్ళకి ఇవ్వాల్సిన పరిస్థితి వస్తే ఈ పద్ధతిలో కాకుండా, అంటే ఇప్పుడు మనకున్నటువంటి పద్ధతిలో కాకుండా దానికి ఏదైనా ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తుతో వీడు భారతీయుడు కాదు కానీ ఏ కారణం చేతనో ఇస్తున్నాము అనేటువంటి దానికి వేరే నెంబర్ ఇవ్వటమో వేరే సంకేతం ఏదైనా పెట్టడం చేయవచ్చు కదా.
okay
దానికోసం మిగిలిన వాళ్ళందరికీ కూడా ఇది పౌరసత్వం కాదు, కేవలం చిరునామే అనాల్సినటువంటి అవసరం ఏముంది? ఇది ఒక్కసారి ఆలోచించాల్సిన విషయం అండి.
ఓకే భరత్ భూషణ్ గారు, నిజానికి దేశంలో సుప్రీం కాదు అని చెప్పినా ఇవాళ దేశంలో ఆధార్ కార్డులు లేకుండా చాలా పనులు కాని పరిస్థితి. అన్ని చోట్ల లేనిది ఓటర్ కార్డులో లింకింగ్కే ఎందుకు సమస్య?
ఓటర్ కార్డుకి ఆధార్ లింక్ చేయడం వెనుక సమస్య అదే అంటున్నాను. యూనివర్సలైజేషన్ అంటే అందరూ అడల్ట్స్, అందరూ 18 వయసు పైబడిన వాళ్ళందరినీ ఇప్పుడు ప్రొఫైలింగ్ చేయాలి. సో ఎన్నికల సంఘం ఎలాగైతే ఓటర్ ఐడి ఇస్తుందో ప్రొఫైలింగ్ చేసి ఆ డేటాని దీంతో మ్యాచ్ చేసి దాంట్లోని డిస్క్రిపెన్సీస్ని రిమూవ్ చేయగలగాలి. ఇప్పుడు అలాంటి వివాదాస్పదములు ఇట్లా అవకతవకల్ని రిమూవ్ చేయాలి అని అంటే ఇక్కడున్న ఆధార్ డేటాలోనే ముందు అవకతవకలు ఉండకూడదు. అండ్ 100 మంది ఉంటే 100 మంది డేటా అక్కడ ఉండాలి. 95 మంది వాలంటరీగా ఇచ్చారండి, 5 మంది ఇవ్వడానికి ఇష్టపడలేదు, కోర్టుకు వెళ్ళి వాళ్ళు ఆర్డర్ తెచ్చుకున్నారు అని అంటే అది ఒక యూనివర్సల్ డేటా అవ్వలేదు. ఇందాక శ్రీనివాసరావు గారు చెప్పినట్టు ఇప్పుడు నేను ఒక పాస్పోర్ట్ అప్లోడ్ చేసుకోవడానికి పోతే నాకు ఆధార్ అడుగుతున్నారు. ఆధారే పౌరసత్వానికి ధృవీకరణ పత్రం కానప్పుడు నా పాస్పోర్ట్ తీసుకోవడానికి ఆధార్ ఒక డాక్యుమెంట్ అవుతుంది. దాన్ని మదర్ డాక్యుమెంట్ అంటాం. అంటే ఇప్పుడు నేను మొదటిసారి ఆధార్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు నేను నా 10th class certificate, నా డ్రైవింగ్ లైసెన్సు, ఇలాంటి తదితర గుర్తింపు కార్డులు చూపించి నేను నా ఆధార్ కార్డు తీసుకున్నాను. ఈరోజు నాకు జరిగినది ఏంటంటే, నేను ఒక సిమ్ కార్డు తీసుకోవడానికి వెళ్తే నేను చూపించిన ఆధార్ కార్డు, ఈ పొడుగు కాగితంలో వచ్చే ఆధార్ కార్డు చూపిస్తే ఇది ఒరిజినల్ ఆధార్ కార్డు కాదు అంటారు. అంటే ఒరిజినల్ ఆధార్ కార్డు అంటే ఏంటి? పీవీసీ మీద వచ్చేది అంటారు. సుప్రీంకోర్టుకి వెళ్తే పీవీసీ ఆధార్ కార్డు తీసుకోవడం ఆప్షనల్ అంటుంది. సో ఈ సమస్య అన్నిటికీ పరిష్కారం ఏంటంటే ఒక ఓటర్ జాబితానే కాదు, ప్రతి ఒక్క సిటిజన్ని ట్రాక్ చేసుకోవచ్చు. అలాంటి సిస్టమ్స్ వరల్డ్లో ఉన్నాయి, ప్రపంచ దేశాల్లో ఇప్పుడు అమలవుతున్నవి.
ఓకే
అలాంటి ఐడియాతో తీసుకొచ్చినదే ఆధార్ కూడా యాక్చువల్లీ.
ఓకే
కానీ ఈ లీగల్ కోర్టు వీటిలో తిరిగి యూనివర్సలైజ్ అవ్వలేదు ఆధార్. ఎప్పుడైతే మన దగ్గర యూనివర్సల్ డేటా ఉండదో దాన్ని దేనికి లింక్ చేయలేము.
అయితే భరత్ గారు, అయితే ఇంతకు ముందు మీరు అన్నారు కదా ఆధార్ ఓటర్ అనుసంధానం చేయడానికి ఆచరణలో చాలా సవాళ్లు ఎదురయ్యే అవకాశం ఉందని. ఏంటి ఆ సవాళ్లు, దానికి పరిష్కారాలు ఏంటి?
అవునండి, సవాళ్ళు అంటే ఇప్పుడు అదేనండి. ఇప్పుడు ఓటర్ ఐడి ఎలా ఇస్తున్నారు? ఎన్నికల సంఘం ఫీల్డ్లో గ్రౌండ్లోకి వెళ్ళి ఈ పలానా వ్యక్తిని ఐడెంటిఫై చేసి ఈయన ఇండియన్ సిటిజనే, ఇలా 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 ఈయనకి ఓటు హక్కు ఉంది అని చెప్పి ఒక కార్డు ఇస్తున్నారు. ఇది ఓటు వేయడానికి ఒక పర్పస్. వాటిని మొత్తం మానిటర్ చేసి దాని మీద రూల్స్ కంట్రోల్ ఉన్నది ఎన్నికల సంఘంకి. ఆధార్ ఏంటి? ఆధార్ అనేది ఒక యూనివర్సల్ డేటా అవ్వడం అనే దీంతో స్టార్ట్ అయినది. దీన్ని ఒక గవర్నమెంట్ స్టార్ట్ చేసి దానికి ఒక అథారిటీ పెట్టి ఇవన్నీ చేసి ఇప్పుడు ప్రైవసీ రిలేటెడ్ వాటికి కూడా డేటా వాల్ట్స్ అని యూజ్ చేసి ఇలాంటి టెక్నికల్ టెక్నాలజీ అన్నీ యూజ్ చేస్తున్నా సరే ఇది ఎవరు కలెక్ట్ చేశారు, దీని ఓనర్ ఎవరు? ఇప్పుడు ఆధార్ తీసుకెళ్ళి ప్యాన్కి లింక్ చేస్తానంటున్నారు, ఆధార్ తీసుకెళ్ళి బ్యాంక్ అకౌంట్, ఆధార్ తీసుకెళ్ళి ఓటర్ అకౌంట్ అంటున్నారు. సో ఎవరు, who is the owner of this data, so that ఈ డేటాను తీసుకెళ్ళి వేరే వాటితో లింక్ చేసి మేము మా సమస్యలు సాల్వ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు.
Okay
సో ఇది ఫస్ట్ ఎస్టాబ్లిష్ అవ్వాలి అండ్ యూనివర్సల్ డేటా అవ్వాలి. రెండోది, ఇప్పుడు ఒకవేళ ఆధార్ ఒకవేళ ఓటర్ ఐడి తీసుకోవడానికి ప్రామాణికమైతే ఇప్పటికే మన దేశంలో చాలామంది ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఉన్నారని చాలా చాలా రాష్ట్రాల్లో పెద్ద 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 ఎత్తున సమస్యలు నడుస్తున్నాయి.
ఓకే
ఇప్పుడు దీన్ని చూపించి చాలామంది నాన్ సిటిజన్స్ ఓటర్ ఐడి పొందే అవకాశం ఉంది. దీన్ని ఎలా సాల్వ్ చేస్తారు? సో ఎలాంటి సిస్టమ్స్ ప్లేస్లో ఉన్నాయి ఎన్నికల సంఘం వీటిని అధిరోహించడానికి? ఒక సెట్ ఆఫ్ డేటా కలెక్ట్ చేయడం వేరు, ఒక నిర్దిష్టమైన పర్పస్ కోసం. రెండు సెట్ ఆఫ్ డేటాస్ తీసుకొని దాంట్లోంచి ఒకటి చేయడం అనేది వేరు. అలాంటి systems ప్లేస్లో ఉండాలి అండ్ అవి ఎఫెక్టివ్గా వర్క్ చేయాలి.
okay ఓకే
లేదంటే ఇవి వేరే కొత్త సమస్యలకి దారి తీసే ఆస్కారం ఉంది.
రైట్. శ్రీనివాసరావు గారు, బోగస్ నకిలీ ఓట్ల ముమ్మాటికి తొలగించాల్సిందే. అదే సమయంలో అర్హత ఉన్న ఒక్క పౌరుడి ఓటు హక్కును నిరాకరించకూడదు. ఆ భరోసాను ఈసీ కేంద్రం కల్పించగలవా? సో కొంచెం బ్రీఫ్గా చెప్పండి.
ఇది ఈసీ కేంద్రం కాదండి, రాజకీయ పార్టీలన్నీ కూడా ఏకాభిప్రాయానికి రావాలండి. సో చర్చించుకుంటారా, డిబేట్ చేస్తారా, ఏదైనా సరే అంతిమంగా ఒక నిర్ణయానికి రావాలండి. ఇప్పుడు అన్ని పార్టీలు బోగస్ ఓట్ల గురించి మాట్లాడుతున్నాయండి. ఢిల్లీలో కేజ్రీవాల్ మాట్లాడాడు, నరేంద్ర మోడీ మాట్లాడాడు, బెంగాల్లో మమతా బెనర్జీ మాట్లాడుతోంది, మహారాష్ట్రలో బోగస్ ఓట్లు వచ్చాయని రాహుల్ గాంధీ అంటున్నారు. వీటన్నిటికీ బోగస్ ఓట్లు ఉన్నాయనేటువంటి ఫిర్యాదు ఎన్నికల సమయంలో వినిపిస్తోంది, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఫలితాలు అనుకూలంగా లేనప్పుడు వస్తోందండి. ఈ మిగిలిన 4-5 సంవత్సరాలు అంటే మధ్యకాలం మళ్ళీ ఎలక్షన్లు వచ్చేలోపు మనం ఏం చేద్దాం? ఇప్పుడు మహారాష్ట్రలో అయిపోయింది, ఎన్నిక అయిపోయింది, ఢిల్లీలో ఎన్నిక అయిపోయింది. వచ్చే 5 ఏళ్లలోపు ఇదిగో ఈ పద్ధతిలో మనం బోగస్ ఓట్లని తొలగిద్దాం, మనమందరం ఏకాభిప్రాయానికి వద్దాం, వచ్చి ఇది మనం ఎన్నికల సంఘానికి సలహా ఇద్దాం అనేటువంటి ప్రయత్నం ఎక్కడా రాజకీయ పార్టీలు చేయట్లేదండి, ఏ పార్టీ కూడా చేయట్లేదు. సో ఒక కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదిస్తే తిరస్కరించడం లేదా ఇది సరైంది కాదని చెప్పడమే తప్పించి ప్రత్యామ్నాయంగా ఎవ్వరూ మాట్లాడట్లేదు.
ఓకే.
కాబట్టి ఎవరి ప్రయోజనాలు, రాజకీయ ప్రయోజనాలు వాళ్ళు చూసుకుంటున్నారే తప్పించి జాతీయ ప్రయోజనం కింద నిజమైనటువంటి ఓటర్ల మద్దతుతో మనం గెలుద్దాం అనేటువంటి ఆలోచన రాజకీయ పార్టీల్లో రానంత వరకు, అంటే ఎవరికి ఎక్కడ అనుకూలంగా దొంగ ఓట్లు వేయించుకునే అలవాటు అవకాశం ఉందో అక్కడ వాళ్ళు వేయించుకొని మిగతా చోట్ల మాత్రం ఫిర్యాదు చేసేటువంటి మనస్తత్వం ఇప్పుడు రాజకీయ పార్టీల్లో బాగా ఉంది.
ఓకే శ్రీనివాసరావు గారు,
ఇది పోనంతకాలం కూడా ఈ దొంగ ఓట్లు పడుతూనే ఉంటాయండి.
రైట్ అండి, ధన్యవాదాలండి శ్రీనివాసరావు గారు, భరత్ భూషణ్ గారు. ఇది ఇవాల్టి pratidhwani.